నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని మహాలక్ష్మి మందిరంలో ఈ రోజు నిర్వహించిన స్థానిక మరియు సంస్థ గల ఎన్నికల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బల్మూరి వెంకట్ హాజరయ్యారు. మరియు అలాగే ఉర్దూ అకాడమిక్ తహెర్ బిన్ హోమ్ దాన్ మరియు టౌన్ ప్రెసిడెంట్ మండల అధ్యక్షుడు నాగేశ్వరరావు, డెలిగేట్ గంగా శంకర్, మాజీ municipal chairman Padmaja Sharath Reddy, market committee incharge Sheela Shankar, మాజీ మున్సిపల్ కౌన్సిలర్స్ మరియు ప్రతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు బోధన్ శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు.
అన్ని కులాలు ఏకతాటిగా తెచ్చి మరి రిజర్వేషన్లు కూడా మన భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ చేశారు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని గత పది సంవత్సరాలు ఏమి చేయక పొద్దున్న నుంచి నిజామాబాద్ తిరిగాం. కల్వర్టు లేవు, మోర్లు తీసడం లేవు, నీళ్లు గమ్మి ఇళ్ళకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా తిరిగితే గత పది సంవత్సరాల నుంచి ఏం పని చేయలేదు. ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారో అవన్నీ గమనించి కమిషనర్ కానీ ఇంజనీర్లకు కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నదో మున్సిపాలిటీలో మా దృష్టికి తేండి, ఏ విధంగా చేస్తే అది సాల్వ్ అయితే మన ప్రజలకు ఉపయోగపడుతుందో ఆ విధంగా చెప్పు చేయమని చెప్పడం జరిగింది. మరి చిన్న చిన్న రోడ్స్ కూడా చేద్దాం, కానీ మనం అందరం ఇంకా ముప్పై పర్సెంట్ ట్యాక్స్ కట్టేది తప్పనిసరిగా ట్యాక్సులు కూడా కట్టండి. మనం వెంటనే డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ క్లీన్ చేసుకుంటూ మనకెక్కడ దేనితో బాధలు రాకుండా, వాసనలు రాకుండా, దోమలు రాకుండా అవన్నీ పరిష్కరించుకోవడానికి మార్గాలు ఉన్నాయి. ఎప్పుడు ఆ తీసేట వాళ్ళకు మనం డబ్బులు ఇస్తే, జీతాలు ఇస్తే కాదు, జీతాలు ఇవ్వాలంటే మనం ట్యాక్సులు కట్టాలి. దయచేసి అందరూ సహకరించాలి. ఇప్పుడు చూసొచ్చాం.
ఏది ఇండ్ల కాడ ఇండ్ల ముంగట సంతలు కడితే తప్పు లేదు కానీ మొత్తం ఆడికే నీళ్ళు కవర్ చేసింది. ఆ డ్రైన్లు ఎలా తీయాలి, గ్యాపులు ఉంటా ఉంటేనేమో రేపు తీయతందుకు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అవన్నీ లేక నిజామాబాద్లో కూడా మొన్న నేను బోధన వచ్చినప్పుడు బోధన రోడ్డు ఆగితే ఎక్కడ నీళ్లు బాగా వస్తే కమిషనర్ పిలిచి చెప్పాను, ఎక్కడ ఏది ఎవరి ముఖాలు చూడకుండా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ఇబ్బందిని పడకుండా వాళ్ళ ఇబ్బందుల నుంచి కాపాడటానికి ఎక్కడ ఎవరినన్నా డ్రైన్స్ కొట్టండి, ప్రజలను కాపాడాలని చెప్పాను. ఇక్కడ కూడా అదే చెప్తా ఉన్నా, మీరందరూ కూడా వేల మందికి సఫర్ అయ్యే పనిలో ఒక్కరిద్దరితో అయితే దయచేసి వాళ్ళు కూడా సహకరించి బాగా చేసుకుంటే మంచిదే, కానీ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే అందరూ సఫర్ అవుతూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మున్సిపాలిటీలో ఆ విధంగా చేస్తూ మరి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చాం. ఇంకా కొన్ని ఏదైనా గ్రామాల్లో రాని వాళ్ళు ఉంటే ఏదైతే మనం నామ్స్ పెట్టుకున్నామో ఈయన మనదైనా ఆయన మనదైనా కాదు, మన కాంగ్రెస్ సిద్ధాంతాలు ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళని కాపాడాలని పార్టీలకు అతీతంగా ఇస్తా ఉన్నాం. ఇస్తున్నామా ప్రెస్ వాళ్ళు? ఎవరైనా గింతుంటే ఇస్తే రాస్తారా బాపు మీరు? చిన్నోళ్ళు కారు మీరు అంత ప్రెస్ వాళ్ళు. అయితే మీ అందరికీ చెప్తా ఉన్నాను, ఇల్లు కట్టించండి, ఇల్లు తెచ్చుకుందాం, ఇంకా తక్కువ పడితే తెచ్చుకుందాం, కానీ ఎక్కడ కూడా అయినంత మటుకు కవర్ చేసుకోవడానికి వీలుంటే చేయండి. ఇది ఒకటే సంవత్సరం కాదు, ఇంకా రెండు సంవత్సరాలు కూడా పెట్టుకునేది ఉంది. సిటీలో కూడా తక్కువ వచ్చినాయి, ఇంకా రెండు వందల ఇళ్ళకు అవకాశం ఉంది కాబట్టి టౌన్లో కూడా తిరగండి, దీనికి కంప్లీట్ చేయండి. అదేవిధంగా వచ్చే నెలలో నాలుగు వందలు ఏదైతే డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేయమని చెప్పినాం. మన కాన్స్టిట్యున్సీ కానీ డిస్టిక్లో కానీ ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో ఇన్కంప్లీట్ ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసి రేపు పదకొండవ తారీఖు రోజు ఆ డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ విధంగా అన్ని పరిష్కరించుకుంటూ అదేవిధంగా స్కూల్స్ వస్తూ ఉన్నాయి. స్కూల్లో కూడా అయినంత మటుకు మన ఉపాధ్యాయులు, టీచర్లు నాకు తెలిసినంత మటుకు డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులు వచ్చినాయి. వచ్చినాయా? చూసారా మీరు ఎవరన్నా? ఏం చూడరు, ఊరికనంటే మీరే చూడాలి. ఏ, వచ్చినాయి కదా, వచ్చినాయా? ఏమన్నారు బాపు? అంత మీకు అంత టైం ఉంటే కనుక స్కూల్లోకి పోయి చూసేది. ఏదైనా వంతులు అంటే వచ్చేస్తాం, అంతేనా? స్కూళ్ళకి పోవాలి. మన పిల్లల్ని ప్రైవేట్లో చదివిస్తే ఒక్కో ఫ్యామిలీకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, యాభై వేల ఖర్చు అవుతూ ఉన్నది. నేను గ్యారంటీ ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఇక్కడ మంచిగా చదివించడానికి. చదివిస్తారా? డెబ్బై పర్సెంట్ మార్కులు వేపిస్తాం, డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్. వెంకట్ గారు ఎక్కడైనా కానీ గవర్నమెంట్ స్కూల్లో ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టించినాం మేము బిఫోర్ టూ మంత్స్, అంతేనా? పెట్టినామా? నీకేం బుద్ధిరా బాబు, వాడు పట్టించుకుంటే కదా స్కూల్ సంగతి. పెట్టినా నువ్వే పోపే. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టి ఏ సబ్జెక్టులో అయితే వీక్ ఉన్నాడో ఆ సబ్జెక్ట్ని ట్రాన్స్ఫర్ తీసుకున్నారు. తీసుకున్నారా? ప్రెస్ వాళ్ళకి తెలుసు కదా, తీసుకున్నారు. ఇటువంటి అన్నీ మనం చేస్తూ ఉంటాం. ఎక్కడైనా ఒక్కటి కొద్దిగా అయినా నిర్లక్ష్యం చేసినా కొద్ది నెక్స్ట్ దానికన్నా నువ్వు సెట్ చేసుకోరా బాబు అని చెప్పుకుంటూ పని చేసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి మరి ఉసుకే శాండ్ నాకు జైతాపురాలు అంటా ఉంది, ఆరు వేలకు ట్రాక్టర్ అయింది. అయిందా అవుతానే చెప్తున్నాను. ఏడు పిల్లలు చెప్పిర్రా? ఎంత అయిందట? ఇక ప్రెస్ వాళ్ళు చెప్పాలి దానికి జవాబు, మా దగ్గర లేదు. నడిచేదాన్ని ఆ రోడన్న గరీబోడు ఒకటి ఒక టన్ను వేసుకొస్తే మనమేమవుతున్నాం బాబు? ఊరికి ఇసుక చేస్తే వాడు కేసీఆర్కు బుద్ధి లేదు. అటువంటి వాళ్ళని ప్రోత్సహించుకుంటూ నువ్వు చేసిన పాపాలకు దాన్నన్నా మేము పూడ్చుకుంటూ వస్తామంటే మళ్ళీ ఇదొకటి ప్రెస్ ద్వారా పెట్టిస్తున్నాం. మేము కూడా అనుకుంటే ఏదైనా చేసేస్తాం. కేసీఆర్ గారు ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్తా ఉన్నాను. మీకు కూడా ప్రెస్ వాళ్ళకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. మీ అందరు చేయబట్టి, మీరు ఒక్కళ్ళు ఇద్దరు, మీరు చేయబట్టి ఇప్పుడు ఆరు వేలు ఆరు వేలు అయిందా? మరి ఎవరిస్తారు? మీరు కట్ చేసి బాబు దుకాణం ఏమో పెద్ద మనిషి అయినా ఇస్తారా?
శాండ్ లేక నిజామాబాద్లో పదిహేడు వేలు అట, పదిహేడు వందలు టన్ను. మీరు ఇల్లు కట్టుకుంటారా బాబు, మీ అందరికి ఇస్తా, మీకు ఏర్పడుతుంది ప్రెస్. ఏదేమైనా కొద్దిగా ఎవరన్నా ఒకరు చిన్నోడు తప్పు చేస్తే, ఒక ట్రక్ తప్పు చేస్తే దాన్ని నుంచి చేయాలి. చేస్తూ తప్పనిసరిగా మన శాండ్ కూడా మీరందరూ గారికి ఎమ్మెల్సీ కూడా వారు యువకుడు, అదేవిధంగా తాహిర్ బి రంజాన్ గారికి, వేదిక అలంకరించిన మిత్రులకు, ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ సీనియర్స్కు, ప్రెస్ సోదరులకు అందరికీ నమస్కారం. ఏదైతే ఇప్పటి వరకు
వాడు అనగానే నాకు వచ్చిందని వాడు చెప్తలేడు. అది కొంచెం ఇబ్బంది ఉంది. కానీ ప్రభుత్వ పథకాలు చాలా ఇన్ని సంవత్సరాలలో మనం ఐదు సంవత్సరాలలో పది సంవత్సరాలు చూసినాం. మనం గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు మా విలేజ్కి ఒక నాలుగు సార్లు కూడా రాలేకపోయిండొచ్చు. కానీ మాకు సార్ వచ్చిన తర్వాత కనీసం లేదంటే కూడా మనం లెక్కేస్తే పన్నెండు సార్లు అయిపోయింది. ఇప్పుడు పదమూడోసారి కూడా వస్తూనే ఉన్నాడు, అంత తిరుగుతున్నాడు. కానీ ఆ ఏజ్లో అంత కష్టపడుతున్నాడు ప్రజల కోసము. చాలా గ్రేట్ అసలు ఆ వయసులో ఇంత కష్టపడుతున్నాడు. ఏది కూడా మనకు ఏది కావాలంటే అది మనకు అందుబాటులో లీడర్స్ ఉన్నారు. మనకి ఏదైనా కావాలంటే కూడా మనం వెంటనే గంగాశంకరన్న కానీ నాగేశ్వరరావు కానీ వీళ్ళకి చెప్తే మనం.